Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి మహిమగల మర్రి చెట్టు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా విని చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, మహిమగల మర్రి చెట్టు. అనగనగా ఒక ఊరిలో ఒక మహిమగల మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు చాలా పురాతనమైనది, కానీ ఎంతో బలమైనది కూడా. ఆ చెట్టు కింద ఎప్పుడూ చల్లని నీడ ఉండేది. వేసవిలో పక్షులు వచ్చి గూళ్ళు కట్టేవి. ఆ ఊరి ప్రజలు, బాటసారులు ఆ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకునేవారు. ఒకరోజు ఆ గ్రామానికి కొత్త వ్యాపారి వచ్చాడు. ఆ చెట్టును చూసి మనసులో ఇలా అనుకున్నాడు, ఎంత పెద్ద చెట్టు అని, దీన్ని నరికి చెక్కలుగా చేసి అమ్మేస్తే ఎంత డబ్బు వస్తుందో అని అనుకుండు. వెంటనే కార్మికులను పిలిపించి చెట్టుని నరికించడానికి సిద్ధమయ్యాడు ఆ వ్యాపారి. అప్పుడు ఆ చెట్టులోని దేవత అతనికి కనిపించి, ఈ చెట్టుని నరకొద్దు, నేను ఈ గ్రామాన్ని కాపాడుతున్న గ్రామదేవతని, నన్ను నరికేస్తే మీకు అనర్థం జరుగుతుంది అని అంది. వ్యాపారి నవ్వి, నాకు దేవతలపై నమ్మకం లేదు అని అన్నాడు. చెట్టుని నరికించే ప్రయత్నం చేయగానే పెద్ద గాలి వీచింది. కార్మికులందరూ భయపడి పారిపోయారు. వ్యాపారి కూడా చెట్టు దగ్గరకు కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. తరువాత అతనికి తెలివి వచ్చాక గ్రామస్తులు చెట్టు దగ్గర అతన్ని చూసి దగ్గరకు వెళ్ళారు. వాళ్ళు నీళ్లు తాగించి రక్షించారు. అప్పుడు వ్యాపారి అర్థం చేసుకున్నాడు, ఈ చెట్టు నిజంగా మహిమగలది, ఇంతవరకు ఈ గ్రామాన్ని రక్షించింది అని. ఆ రోజు నుంచి వ్యాపారి ఆ చెట్టును నరికించకుండా దాని చుట్టూ ఒక రక్షణ గోడ కట్టించాడు. పక్షులు, గ్రామ ప్రజలు అందరూ సంతోషంగా ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవారు. మొక్కలు మనకు కేవలం నీడనే కాదు, జీవనాధారం కూడా. వాటిని కాపాడడం మన కర్తవ్యం. మొక్కలను పెంచడం కూడా మన బాధ్యత.